Tollywood మాయలేడి సమంత టాక్ షోతో డిజిటల్ వరల్డ్లోకి వచ్చేస్తోంది. తమన్నా వెబ్ సిరీస్తో బిజీ కాబోతోంది. రష్మిక కూడా అలాంటి సాహసమే చేస్తోందట. సడన్ గా tollywood ముద్దుగుమ్మలు ఎందుకు ఓటీటీ మీద మనసు పారేసుకున్నారు?
అక్కినేని సమంత శామ్ జామ్ సమంతగా మారింది. ఓటీటీ ప్లాట్ఫామ్లో చిరు నుంచి చెర్రీ వరకు అందరితో కలిసి షో చేయబోతోంది. ఆల్రెడీ బిగ్ బాస్ ఫోర్కి హోస్టుగా మారి నాగులేనప్పుడు టీవీలో తలుక్కుమంది. ఇప్పుడు తనే హోస్టుగా కనిపించబోతోంది. బాలీవుడ్లో the family man second season web సిరీస్తో తన హంగామా షురూ అయింది. సమంత వరుస హిట్లు, లేడీ ఓరియంటెడ్ ప్రయోగాలు, ఇలా వరుస విజయాలతో దూసుకెళ్తున్న సమంత సడన్ గా బుల్లితెర మీద మనసు పారేసుకుంది. ఓవైపు రియాలిటీ షోలు, మరోవైపు వెబ్ సిరీస్లతో డిజిటల్ ప్లాట్ఫామ్లో బిజీ కాబోతోంది. సడన్ గా కెరీర్ను ఇటువైపు టర్న్ చేసింది. సమంత ఇలా డిజిటల్ ప్లాట్ఫామ్ కోసం టాక్ షో స్టార్ట్ చేసిందో లేదో, ఇంతలోనే తమన్నా ఓటీటీ మీద దండెత్తింది. లెవెంత్ హవర్ అంటూ డిజిటల్ ప్లాట్ఫామ్లో సందడికి రెడీ అయింది. ఆహా కోసం ఓ టాక్ షోకి ఎప్పుడో సైన్ చేసిన తనకి సమంత నుంచి పోటీ రాగానే ఇలా తమన్నా జోరు పెంచింది. వెబ్ సిరీస్లతో సమంత దారిలో దండెత్తాలని డిసైడ్ అయింది.